చూడండి రైతు మిత్రులారా, మనకున్న ఒక ఎకరం భూమిలో అరెకరం పసుపు పెట్టడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఈ అరెకరం కొరకు నేను ఇక్కడ కోళ్ళ ఎరువును తీసుకురావడం జరిగింది. ఈ ఒక్క బస్తా వచ్చేసి మనకు నూట పదిహేను రూపాయలుగా రావడం జరిగింది మిత్రులారా. ఇక్కడ మనము ఒక అర ఎకరాని కొరకు మనము యాభై సంచుల కోళ్ళ ఎరువును తీసుకురావడం జరిగింది. మీరు వేరే ఎటువంటి పశువుల ఎరువు పోయకుండా కేవలం కోళ్ళ ఎరువు పోస్తే మీరు ఒక ఎకరానికి కనీసం వంద బ్యాగుల కోళ్ళ ఎరువును పోయాల్సి ఉంటుంది రైతు మిత్రులారా. ఇక్కడ నేను ఎటువంటి ఎరువును పోయలేదు, కేవలం కోళ్ళ ఎరువు మాత్రమే తీసుకురావడం జరిగింది. ఒక అర ఎకరం పసుపు పెట్టాలనుకుంటున్నాను. ఈ అర ఎకరం భూమిలో పసుపు పెట్టడం కంటే ముందుగా మనము ఈ కోళ్ళ ఎరువును చల్లాల్సి ఉంటుంది. ఈ కోళ్ళ ఎరువు వచ్చేసి అర ఎకరానికి నేను యాభై బస్తాలు తీసుకున్నాను. ఈ యాభై బస్తాల కోళ్ళ ఎరువును నేను ఇప్పుడు చల్లడానికి కొరకు రావడం జరిగింది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఈ కోళ్ళ ఎరువు ఇది బాయిలర్ కోళ్ళది, అంటే గుడ్లు పెట్టే కోళ్ళది, గుడ్లు పెట్టే కోళ్ళ ఎరువు ఇది. మనకు ఒక్క బ్యాగ్ వచ్చేసి నూట పదిహేను రూపాయలుగా రావడం జరిగింది. దీన్ని చల్లడానికి రావడం జరిగింది. ఇప్పుడు చల్లుతున్నాను మిత్రులారా. Please like, share and subscribe.